పోర్టు మొత్తం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కాలనీలు మొత్తం అంతా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు అదే విధంగా ఈ గంగవర పోర్టు భారీ వెహికల్ వల్ల ప్రతి నెల యాక్షన్ జరుగుతున్నాయి చనిపోతున్నారు అదే విధంగా ఈ గంగవర పోర్టు సంబంధించి వెహికల్ సంబంధించి తార్బల్ కట్టలేదు తార్బల్ కట్టడం వల్ల మొత్తం అంతా కూడా ఈ బొగ్గు ఎగిరిపోయి ఊపిరితి సమస్యలు వచ్చి చాలా మంది అనారోగ్యం గురవుతున్నారు అలాగే ఏదైతే ఈ గంగవరం పోర్ట్ యాజమాన్యం ఉందో లక్షల కోట్ల రూపాయలు నెలకి సంపాదిస్తున్నారు ఈ డబ్బులన్నీ కూడా అదానికి వెళ్ళిపోతున్నాయి కానీ కనీసం ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీ గంగవరం పోర్టు యాజమాన్యం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు కనీసం మొక్క పంచట్లేదు మొక్క పెంచట్లేదు అలాగే బూడిది మొత్తం భయంకరమైన బూడిది ఇన్ని రకాలుగా ఇన్ని ఇబ్బంది పడుతుంటే గంగవరం పోర్టు యాజమాన్యం ఎన్నికల ముందు మన స్థానిక ఎమ్మెల్యే పొలాలు నన్ను గెలిపించండి నేను నాకు ఓట్లు వేయండి గంగవరం పోర్టు పులిని నివారిస్తాను అలాగే భారీ వెహికల్ని మేము డ్రైవర్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు నేను ప్రజల కోసం పని చేస్తాను ఈ పోర్టు పొల్యూషన్ గానీ ఈ గంగవాడ పోర్టు పొల్యూషన్ గానీ నివాన్ చేస్తానని ఆ రోజు పవన్ కళ్యాణ్ కూడా వినత పత్రం ఇస్తే ఆ రోజు హామీ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ కనిపిస్తలేదు భరత్ గారు కనిపిస్తలేదు అలాగే మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన లోకల్ పల్ల సీన్ గారు ఇలా కూడా గంగవరపోటు యాజమాన్యం అదానికి భయపడిపోతున్నారు కానీ చుట్టుకు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కాలీలు భయంకరమైన పొల్యూషన్ కనీసం మేడమే బట్టలు ఆరేసుకోపోతున్నాం దీన్ని తట్టే సూచన వేసేటట్టం ఇలా ఎలాగానే నల్లగా అయిపోతుంది ఇదేం పరిస్థితి తట్టే కాదు లోపల ఉన్న అవయవాలన్నీ కూడా మళ్ మాడిపోయి ఒక బొక్కే కాదండి ఇక కెమికల్స్ గంధకం ఫాస్ఫరస్ మెగ్నీషియం ఇలాంటి భయంకరమైన విసవాలు అన్ని కూడా లారీ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మనకు తెలుసు రైల్వే వ్యాగన్లు వెళ్తున్నాయి ఈ రైల్వే వ్యాగన్ లో ఒక్క ఒక్క తార్వాలు వేయట్లేదండి నీళ్లు చల్లట్లేదు ఇదంతా ఏంటి డబ్బు రూపంలో కోట్లు కోటి సంపాదించాల ప్రజలందరూ కూడా డబ్బులు బలైపోలా అదానికి మాత్రం కోర్టు సంపాదించాలా కాంట్రాక్ట్ కోర్టు సంపాదించాలా దానికి ప్రజాప్రతినిధి మాత్రం వాళ్ళకు కూడా పంపిస్తున్నారు ఎన్నికల్లోనే ఆ డబ్బులు కాళ్ళ అమ్మిపోతున్నారు ఈ రకంగా ప్రజలు ప్రజలతోటి ప్రజల పరిపాలన ఓట్ల వల్లే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ గెలుస్తున్నారు కానీ ఎమ్మెల్యేగా ఆమె గెలిచిన తర్వాత ఎవరు గంగవరం పోటీ పట్టించుకోరు గంగవర ఇక్కడ మొన్నండి మొన్న పదిహేను వరకు యాక్సిడెంట్ అయ్యింది చనిపోయారు చనిపోతే వెహికల్ గుర్తు వెళ్ళిపోయింది ఎవరు ఎవరు ఏంటి పోలీసు అధికారులు కూడా పట్టించుకోలేదు చనిపోయిన వెహికల్ ఇప్పుడు వచ్చి పట్టించుకోలేదు ఎస్టీలో ఒక ఆలోచన పనిచేసిన ఒక అమాయకుడు ఒక బలి అయిపోయింది ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది ఇరవై రోజుల కనీసం నష్టపరిహారం కానీ ప్రభుత్వం ప్రభుత్వం ఎటువంటి నష్టపరి అవ్వలేదు ఇదే కాదు మొన్న మన దగ్గర లోని ఇద్దరు భారాపత్రు కూడా ఒక ఆమె వెళ్ళిపోయింది అలాగే మనకి ఆ రకంగా పోలీస్ జంక్షన్ లో మొత్తం భారీ వెహికల్ అయిపోతుంది ఇక్కడ నవాజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి పెట్టి అపార్ట్మెంట్ కట్టించుకున్నారు వాళ్ళందరూ జీవించలేకపోతున్నారు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఎవరు కొనుక్కుంటే ఈ రోజు ఉండలేకపోతున్నారు ఏంటి పరిస్థితి గంగవర పోటీ కోసం ఉన్నదా ప్రభుత్వాలు ప్రజల కోసం ఉన్నారా మేము సిపిఎం పార్టీకి అడుగుతున్నాం ఇది మేము చేస్తున్నాం అండి ప్రతి నెల రెండు నెలలు కానీ చేస్తున్నాం భవిష్యత్తులో మాత్రం ఈ ఆందోళన చాలా తీవ్ర చేస్తున్నాం పోలీసులు వచ్చినా అధికారులు వచ్చినా ఈ ఆందోళన నిర్లయం చేస్తామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం